హైదరాబాదులోని ఒక చిన్న కాలనీలో రమేష్ అనే బాలుడు ఉండేవాడు. అతని తండ్రి ఒక సాధారణ కార్పెంటర్. రోజూ చెక్క పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. డబ్బు తక్కువైనా రమేష్కి కలలు మాత్రం చాలా పెద్దవి. ఒకరోజు నా జీవితాన్ని నా కలలతో మార్చేస్తాను, నా కుటుంబాన్ని గర్వపడేలా చేస్తాను అని అతను ఎప్పుడూ తనలో తాను మాట్లాడుకునేవాడు. మిగతా పిల్లలు ఆటలతో గడిపితే రమేష్ మాత్రం పుస్తకాలతో గడిపేవాడు. ఎవరైనా పాత పుస్తకాలు పారేస్తే వాటిని సేకరించి చదివేవాడు. విజయవంతులైన వ్యక్తుల జీవిత కథలు చదివి అతనిలో ఒక అగ్ని రగిలేది. ఒకరోజు రమేష్ తన తండ్రిని చూసి, నాన్న, నేను ఇంజనీర్ని కావాలి. తండ్రి కాసేపు మౌనం వహించాడు. చెమటతో నిండిన చేతులు చూపించి, మన దగ్గర డబ్బు ఎక్కువ లేదు, కానీ నీ కృషి ఉంటే నీ కల తప్పకుండా నిజమవుతుంది అని అన్నాడు. హై స్కూల్ పూర్తయ్యాక పెద్ద సమస్య వచ్చింది. రమేష్కి ఇంజనీరింగ్ సీటు వచ్చింది, కానీ ఫీజు చెల్లించడానికి డబ్బు లేదు. బంధువులు ఎగతాళి చేశారు, కార్పెంటర్ కొడుకు ఇంజనీర్ అవుతాడా అని. కానీ రమేష్ వెనక్కి తగ్గలేదు. ట్యూషన్లు చెప్పాడు, పేపర్ వేసేవాడు, రాత్రులు ఆన్లైన్లో చిన్న చిన్న పనులు చేసుకునేవాడు. ఆ డబ్బుతోనే ఫీజు చెల్లించి తన చదువును కొనసాగించాడు. కాలేజీలో ఒక ప్రొఫెసర్ అతనిలో ప్రతిభను గుర్తించాడు. రమేష్, నీలో చాలా టాలెంట్ ఉంది, కాంపిటీషన్స్లో పాల్గొను అని చెప్పాడు. ఆ మాటలు రమేష్కు మరింత నమ్మకం ఇచ్చాయి. స్నేహితులు కూడా అతనికి తోడయ్యారు. చివరి సంవత్సరం రమేష్ ఒక జాతీయ స్థాయి పోటీలో పాల్గొన్నాడు. అతని ఆలోచన తక్కువ ఖర్చుతో పేదలకు ఇల్లు కట్టే టెక్నాలజీ. మొదట ఎవరు పట్టించుకోలేదు. పెద్ద కంపెనీలు అతన్ని వెనక్కి నెట్టే ప్రయత్నం చేశాయి. కానీ రమేష్ వెనక్కి తగ్గకుండా రాత్రింబవళ్ళు కష్టపడి తన ప్రాజెక్టును పూర్తి చేశాడు. చివరి రౌండ్లో జడ్జిలు ఆశ్చర్యపోయారు. ఒక కార్పెంటర్ కొడుకు పేదల కోసం ఇంత గొప్ప టెక్నాలజీ అభివృద్ధి చేయడం వారిని విస్మయానికి గురిచేసింది. చివరికి రమేష్ మొదటి బహుమతి గెలిచాడు. ప్రభుత్వం అతని ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేసింది. పత్రికలు, టెలివిజన్ తన గురించే మాట్లాడుకోసాగాయి. తండ్రి కన్నీళ్లతో రమేష్ను కౌగిలించుకొని, నేను చెక్కతో ఇల్లు కట్టా, నువ్వు స్వప్నాలతో భవిష్యత్తు కట్టేశావు అన్నాడు. ఈరోజు రమేష్ ఒక స్టార్టప్ సీఈఓ. వందలాది కుటుంబాలకు ఇల్లు కట్టిపెట్టాడు.
కానీ తన మొదటి రోజులను, తన తండ్రి చెమట చిందించిన కార్పెంటర్ షాపును మాత్రం ఎప్పటికీ మర్చిపోలేదు. రమేష్ ఎల్లప్పుడూ చెప్తాడు, సవాళ్ళు తప్పవు, అవమానాలు, ఎగతాళులు వస్తాయి. కానీ కలలు నిజం కావాలంటే ఎప్పటికీ వదిలిపెట్టొద్దు. ఈ కథ మనకు ఒక గొప్ప నీతి చెబుతోంది. ఎప్పుడూ లొంగిపోకండి. కష్టాలు వస్తాయి, కానీ కలలు, కృషి, పట్టుదల ఉంటే ఒక సాధారణ మనిషి కూడా ఏదైనా సాధించగలడు.